శ్రీ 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 chinthalamma గుడి. హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఒక డిఫరెంట్ వీడియోతో వచ్చేసాను. అదేంటి అంటే, ఇప్పటివరకు మీరు highway అనేది ప్లెయిన్ రోడ్ల మీద చూసుంటారు. నెక్స్ట్ బాగా హైట్, నెక్స్ట్ బాగా డౌను, ఆ రోడ్లు అయితే లెవెల్ చేసేసారు. బట్ ఈ వీడియో వచ్చేసి ఒక ఎత్తైన కొండ మీద highway అనేది వర్క్ ఎలా జరుగుతుంది, అక్కడ రోడ్డు అనేది ఎలా వేస్తారు, ఎంతమంది వర్క్ చేస్తారు, అసలు అక్కడ పాసిబుల్లా కాదా అనేది అందరికీ కూడా ఒక ఆలోచన వచ్చే ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను. ఇది ఎక్కడ అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం chinthalamma గుడి. ఇది కాకరపాడుకి కేడీపేటకి మధ్యలో ఉంది. ఇది చాలా ఫేమస్ అయిన టెంపుల్. మీరు అందరూ చాలామంది ఇక్కడికి వచ్చే ఉంటారు. ఇక్కడ లంచ్ చేస్తారు, డిన్నర్ చేస్తారు. అప్పుడప్పుడు ఇక్కడ చిన్న చిన్న ఉత్సవాలు జరుగుతుంటాయి. సో చాలా ఫేమస్ అయిన టెంపుల్. ఈ highway వచ్చేసిన తర్వాత ఇంకా అక్కడ రూపురేఖలు అయితే మారిపోతాయి. అది కూడా ఒక టూ త్రీ మంత్స్లో అయితే మారిపోద్ది. సో మీరు ఈ ప్లేస్కి వచ్చి ఉంటే కింద కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు. సో ముందుకు వెళ్ళి ఏడు టర్నింగ్లు కూడా ఉంటాయి, అది ఏడు వంపులు ఉంటాయి. ఏడు వంపులు కూడా చూపిస్తాను మీకు. చూసారు కదా, చుట్టూ కూడా పెద్ద పెద్ద కొండలు, పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి ఇక్కడ. సో వర్క్ చేయడం అనేది ఎంత కష్టం అనేది మనకు వాళ్ళకి తెలియదు. సో వాళ్ళైతే కంటిన్యూగా వర్క్ చేస్తున్నారు, డే అండ్ నైట్ కష్టపడుతున్నారు. సో చూసారు కదా, చుట్టూ కూడా ఇంకా మొత్తం కూడా కొండంకి ఇది. ఇక్కడ రోడ్ వేయడం అనేది చాలా పెద్ద సమస్య. అలాంటిది highway రావడం అనేది నిజంగా మన లక్. ఇక్కడ మీరు చూ నేను చూపిస్తున్న చూసారు కదా, ఇక్కడ పెద్ద పెద్ద మొక్కలైతే ఉండేవి, అవన్నీ రిమూవ్ చేసి ఆ హైట్కి అయితే మట్టి వేస్తారట. అక్కడ మీకు మొబైల్ సరిగ్గా కనిపించకపోవచ్చు. సో నేనైతే చాలా హైట్లో ఉన్నాను ఇప్పుడు. చాలా లోతుగా తవ్వేశారు సైడు. సో అక్కడైతే రోడ్డు వస్తుంది, మీకు సరిగ్గా కనిపించట్లేదు మొబైల్లో. ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్నదైతే మన పాత రోడ్డు. ఈ రోడ్డు కొన్ని సంవత్సరాలుగా అయితే దీని మీద మనం ఈ ట్రావెలింగ్ అనేది జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్, ట్రావెలింగ్ అన్నీ కూడా దాని నుంచి జరుగుతుంది. సో ఈ లైన్ అనేది డైరెక్ట్గా మనం rajahmundry కి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక నుంచి కొద్ది రోజుల్లో రోడ్డు అనేది అయిపోద్దట. చూసారు కదా, లెఫ్ట్ సైడ్ చూడండి ఎంత లోతుందో. ఈ లోతంతా కూడా మట్టితో కవర్ చేస్తారంట వాళ్ళు. ఈ వర్క్ అనేది ఒక్క టూ త్రీ మంత్స్లో అయిపోద్దని చెప్పేసి వాళ్ళు నాకైతే ఇన్ఫామ్ చేశారు. సో అయిన తర్వాత మరలా మీకు వీడియో చూపిస్తాను. ఇవన్నీ కూడా మెమొరబుల్ కోసం అయితే తీస్తున్నాను. So before and after road ఏ విధంగా చేంజ్ అనేది మన యూట్యూబ్ ఛానల్లో మాత్రమే ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి, ఇంకొంతమందికి అయితే వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే ప్రీవియస్గా ఈ రోడ్డు, ఈ పాత రోడ్డు అనేది కనిపించదు మన యూట్యూబ్ ఛానల్లో తప్ప. సో ముందుకైతే జర్నీ చేద్దాం, అక్కడ ఎలా ఉంది ఏంటనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, రండి నాతో పాటు.
నేను వన్ మంత్ బ్యాక్ వచ్చినప్పుడు ఇక్కడ లైటింగ్ అనేది అంత ఎక్కువ ఉండేది కాదు, చాలా డల్గా ఉండేది. బట్ ఈ మొక్కలు రిమూవ్ చేసిన తర్వాత చాలా హెవీగా అయితే లైటింగ్ వస్తుంది. చుట్టూ ఉన్న రోడ్డు కూడా బాగా కనిపిస్తుంది. ఓకే, మంచి మజా వచ్చేస్తే ఒకసారి ఆపు, ఇక్కడ ఆపు.
ఇక్కడ ఏమైనా బ్రిడ్జ్ వస్తుంది రావట్లా?
మనం ghati ఎక్కేటప్పుడు స్టార్టింగ్లో అయితే ఈ మధ్యలో కాలువ అనేది ఉంటుంది. ఇది అందరికీ గుర్తుండే ఉంటుంది. ఎందుకంటే ఎంత స్పీడ్గా వచ్చినా సరే ఇక్కడ స్లో అవ్వాల్సిందే. ఇక్కడ నిరంతరం వాటర్ అనేది అలా పారుతూనే ఉంటుంది, చిన్నదైనా సరే పారుతూనే ఉంటుంది. సో ఇక్కడైతే ఒక చిన్న బ్రిడ్జి వస్తుందట, వాళ్ళు అడిగాను నేను. సో ఇక్కడ ఈ జ్ఞాపకాలు ఇప్పుడు ఎవరు మర్చిపోవద్దు, ఎందుకంటే ఇక్కడ ఎంతోమంది కొన్ని వేల మంది ఇక్కడ జర్నీ చేసి ఉంటారు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా దాన్ని దాటుకుని వెళ్ళేవారు, ఆ వాటర్ని దాటుకొని. సో ఫ్యూచర్లో అయితే ఆ ప్లేస్ అయితే కనిపించకపోవచ్చు మీకు. సో ఎందుకంటే ఆ ప్లేస్ ఉంటుంది కానీ ఆ ఆ వాటర్ అనేది మీకు కనిపించకపోవచ్చు. సో అందుకే మీతో వీడియో తీసి మీతో షేర్ చేస్తున్నాను. సో ఖచ్చితంగా లైక్ చేయండి, మర్చిపోవద్దు. సో ఇంకా కొంచెం ముందుకు వెళ్దాము. chinthalamma గుడి అనగానే ఏడు వంపులు గుర్తుకొస్తాయండి. ఏడు వంపులు ghati అంటారు ఇక్కడ ఎక్కువగా, అది నోటెడ్ అనమాట. సో అందులో ఫస్ట్ వంపు అనమాట ఇది, టర్నింగ్ అనమాట. చాలా పెద్ద టర్నింగ్ ఉంటుంది. ఇక్కడ టూ త్రీ టైమ్స్ పడిపోయిన కూడా బండి మీద. ఈ రోడ్ అయిన తర్వాత ఎలా ఉంటుంది అనేది మళ్ళీ వీడియో తీసి పెడతాను. ఇదే రోడ్లో లాస్ట్ టైం జర్నీ చేసేటప్పుడు ఆ మిగతా రోడ్డు కనిపించేది కాదు, ఎందుకంటే పెద్ద పెద్ద చెట్లు అవి ఉండేవి. బట్ ఇప్పుడు అలా కాదు, మనం పైకి వెళ్ళే కొలది కింద ఉన్న రోడ్స్ అన్నీ కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి. సో highway అలా చేస్తారేమో. chinthalamma ఘాటి రెండో వంపు అనమాట ఇది. మొత్తం ఏడు వంపులు ఉంటాయని చెప్పాను కదా, ఇది సెకండ్ది. ఇలా మనం ప్రతి టర్నింగ్కు కూడా చాలా హెవీగా అయితే బండిని మనం క్రాస్ చేయాల్సి వచ్చేది.
టర్నింగ్ తిప్పేటప్పుడు పడిపోయాను. పైకి ఎక్కడ.
బట్ ముందు ముందుకి అలా ఉండదట. టర్నింగ్స్ ఉంటాయి, బట్ అంత పెద్ద టర్నింగ్లు అయితే ఉండవు. చాలా రోడ్డు వెడల్పు ఉండడం వలన మనకి జర్నీ అయితే చాలా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా కింద ఉన్న రోడ్డు ఎంత క్లియర్గా కనిపిస్తుందో మనకి. ఇంతకుముందు అసలు ఏమీ కనిపించేవి కదా అవి. ఎంత బ్రిటిష్ వారు కట్టిన కాలంలో రోడ్డు అనుకుంటాను ఇది. చూసారు కదా మొత్తం చెట్లు అనేవి లేకుండా తీసి పారేశారు అక్కడ. ఇంకా పాత రోడ్డు ఉంది, ఇంకా ఇక్కడ ఇదేం చేయలేదు ఇంకా వర్క్ అనేది. సైడ్ సైడ్ అనేది మొత్తం కూడా మట్టి తీసేసి రాళ్ళు తీసి పారేశారు.
ఈ ఘాటీలో లాస్ట్ టర్నింగ్ ఇది. ఇది చాలా పెద్దగా ఉంటుంది. సో మేము అప్పుడు చాలా జాగ్రత్తగా స్లోగా వెళ్ళే వాళ్ళము. ఎందుకంటే రైట్ సైడ్ చూస్తే చాలా లోతుగా ఉంటుంది, లెఫ్ట్ సైడ్ అయితే మనకి పెద్ద పెద్ద చెట్లు రాళ్ళు ఉండేవి. చూస్తున్నారు కదా రాళ్ళు ఎంతెంత ఉన్నావో, చాలా పెద్ద పెద్దవి అనమాట. అవన్నీ తీసి రిమూవ్ చేస్తారు ఆల్రెడీ. అక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా మందు పదార్థాలు పెట్టకుండా అక్కడ రాళ్ళు అనేది నైట్ టైం బ్లాస్టింగ్ చేస్తారట. చూసారు కదా, ఒక వ్యక్తి పెద్ద పెద్ద డ్రిల్ చేస్తున్నాడు, అందులో బాంబులు పెడతారట.
అరే
అది అది మోటార్ చేసేసి
అది చాలా బాగుంది కదా, ఎలా కొట్టాడు.
మ్యాక్సిమం కొండపైకి అయితే వచ్చేసాము. ఒకసారి మీరు లెఫ్ట్కి చూడండి, ఆ టైంలోనే బ్రిడ్జ్ అనేది ఎంత బాగా కట్టారో. వాటర్ కూడా పోవడానికి ఒక హోల్ అయితే ఏర్పాటు చేశారు. మొత్తం కూడా కొండ కిందంతా రాయ, ఎలాంటి సిమెంట్ అలాంటివి యూజ్ చేయలేదు. సో ఎప్పటితో పోల్చుకుంటే ఆ టెక్నాలజీ చాలా గ్రేట్ అని చెప్పవచ్చు మనం. చిన్న రోడ్డే కానీ అప్పుడు ఎంత కష్టపడ్డారు అనేది మనం చూడవచ్చు ఇక్కడ. సో ఫైనల్గా మనం ఒక టర్నింగ్ అయితే కొడుతున్నాము. ఇది కూడా చాలా పెద్దగా ఉంది. ఈ టర్నింగ్ అనేది కొంచెం తగ్గిస్తారట, అంటే అంత టర్నింగ్ అయితే ఉండదంట ఈ highway లో. చూడండి కిందకి ఎంత పైకి వచ్చామనేది మనం. సో ఈ కొండపైకి వెళ్ళాలి అంటే రోడ్డు వేసుకుంటూ వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో చూడండి. ఇప్పుడు మనం ప్రజెంట్ ఇది ఓల్డ్ రోడ్లో ప్రయాణం చేస్తున్నాము. కొద్ది రోజుల్లో ఇక్కడ ఒక వండర్ఫుల్ బ్యూటిఫుల్ రోడ్ అయితే వస్తుంది, వెయిట్ చేద్దాం. ghati అంటే వంపులు దాటుకొని కొండ పైకి అయితే వచ్చేసాము. ఇప్పుడు మరలా మనం డౌన్ దిగుతున్నాము కొండపైకి వెళ్ళిపోయిన తర్వాత. ఇక్కడ కూడా వాతావరణం చాలా చల్లగా ఉంది. అలాగే చుట్టుపక్కల మొక్కలు కూడా తీసేయడం వల్ల కొంచెం లైటింగ్ అయితే వస్తుంది. ఇంకా రోడ్డు అయితే అవుతుంది ఇంకా ఇక్కడ. ఇక్కడ నుంచి మనం చింతలపూడి, నెక్స్ట్ కాకరపాడు, కొయ్యూరు, నెక్స్ట్ మనం కాకరపాడు నుంచి అయితే డైరెక్ట్గా rajahmundry వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ రోడ్డు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ రంపుల ఘాటి ఉంది, అది కూడా మీతో పోస్ట్ చేస్తాను రెండు మూడు రోజుల్లో. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి, మర్చిపోవద్దు.